అదట అయిపోయింది, ఇది అయిపోయింది, మొన్నాడు అమాసనట, మొన్నాడేమో దానికి ఒక్క పొద్దట, ఏదో ఓ రోజు ఒక పండుగనట. ఏం అర్థమైతుంది, ఏం చేసి అర్థమైతలేదు నాకు. పిచ్చి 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 లేస్తుంది.
అవు కానీ నువ్వు శోభనానికి ముహూర్తం పెట్టించుకున్నావా సంపద అయ్యగారి దగ్గర?
ముహూర్తమా?
ఆ.
ఇంకా శోభనానికి ముహూర్తం ఎందుకురా?
ఓర్ పిసగాడిది, శోభనం అంటే అట్టుట్టు ఉండదురా, దానికో సమయం ఉంటది, దానికో సందర్భం ఉంటది. అది అయ్యగారి దగ్గర పోతే అయ్యగారు పెడతారా, నువ్వు ఎట్లా పడితే అట్లా చేసుకునేది కాదు శోభనం అంటే.
ఆగు, ఇవన్నీ ముచ్చట్లు మరి నాకెవరు చెప్పలే కదరా.
నీ పిసగాడిది, నీకు పెళ్లి చేసుకునే ఎరికే కానీ ఇట్లాంటివి ఏం తెలియదారా? మీ అయ్యానే చెప్పలేదురా నీకు?
చెప్పలే. మా ఏదైనా చెప్తే నేను ఇంతే కదా, అందుకే ఇవన్నీ ఆటంకాలు వస్తున్నాయి కావచ్చు.
పోయి అయ్యగారి దగ్గర పోయి ముహూర్తం పెట్టించుకోపో పోయి.
అరే నాకు తెలిసిన అయ్యగారులు ఎవ్వరు లేరురా, నీకు అలా ఉంటే చెప్పరాదు.
ఇంకా సత్తానున్నారు, ఆడికి పోయి చేయించుకోపో, ముహూర్తం పెట్టించుకోపో, మంచిగా ఉంటుంది పో.
అప్పుడు నువ్వు రారాదురా ఒక అడుగు.
నాకు పని ఉన్నది, ఇక్కడ కూర్చున్నది మా అయ్య పొట్టు పొట్టు చంపుతాడు. నువ్వు నేను చెప్తా పో, అవసరమైతే ఇంతలో అయితే నా పేరు చెప్పు అయ్యగారికి.
సరేరా అడుగుతుంది.
పో జల్ది పో, జల్ది పో.
ఏ సరే.
అదే అంటున్నా, పైసల కాడ ఏం కొంచెం పాటు గాడిది ఇంత 200 పెట్టాయన.
ఏ ఇత్తా బాడక.
నీ పో.